లోకానికి అభిముఖంగా నువ్వు ప్రయాణం చేయడమే నీ సాక్ష్యం. సాక్ష్యం అంటే నాకు చాలా సంవత్సరాలు పిల్లలు లేరు, పిల్లలు పుట్టారు, నా కడుపులో గడ్డొచ్చింది తీసేశాడు, బిడ్డ పుట్టాడు కాదండి సాక్ష్యం అంటే. ఇవి కాదు సాక్ష్యాలు. నా బ్రతుకు మారింది, అది సాక్ష్యం. నేను భార్యను కొట్టేవాడిని, ఇప్పుడు మానేశాను. నేను భర్తకు విధేయత చూపించేదాన్ని కాదు, ఇప్పుడు చూపిస్తున్నాను. మా అత్తకి నాకు పడేది కాదు, ఇప్పుడు ఆవిడ ఏమన్నా ఏమనట్లేదు. మా అమ్మకి అబద్ధాలు చెప్పి చాలా పనులు చేశాను కాలేజీలో, ఇప్పుడు అలా చేయట్లేదు. బ్రతుకు మారాలి. నేను దొంగతనంగా డబ్బులు కొట్టేసేవాడిని, ఇప్పుడు కొట్టేయడం మానేశాను. నేను లంచాలు తీసుకుండేవాడిని ఆఫీసులో, ఇప్పుడు తీసుకోవట్లేదు. నేను టీచర్ని క్లాసులు ఎగ్గొట్టేదాన్ని, ఇప్పుడు ఎగ్గొట్టట్లేదు. నేను ఆలస్యంగా వెళ్ళి టైం ముందు వచ్చినట్టు వేసేవాడిని వేస్తున్నాను ఒకప్పుడు, ఇప్పుడు కరెక్ట్ టైం వేస్తున్నాను. నేను పక్కన పల్లెటూరులో పనిచేస్తాను, సెలవు చీటీ పెట్టొస్తాను. నేను నెక్స్ట్ డే వెళ్ళి ఇన్స్పెక్టర్ ఎవరు రాకపోతే మళ్ళీ వెళ్ళి సెలవు చీటీ తుడిపేసి చించేసి మళ్ళీ సంతకం పెట్టేసేదాన్ని. కానీ ఇప్పుడు మారాను. ఇది విట్నెస్, ఇది సాక్ష్యం. ఇది జరిగిన నాడు మీకు ఉద్యమం వచ్చినట్టు, మీరు క్రైస్తవులైనట్టు, సంఘం ఉన్నందుకు ఒక సార్థకత దొరికినట్టు. దయచేసి గమనించండి.